నా లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ అనే బటన్ క్లిక్ చేయండి. అలాగే దాని పక్కన బెల్ ఐకన్ అనేది ట్యాప్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా మీ మెయిల్కు డైరెక్ట్గా నోటిఫికేషన్ అనేది వస్తుంది.
మీ ముందుకు ఒక మంచి అప్లికేషన్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మనం ఇవన్నీ కూడా గేమ్స్. ఈ గేమ్స్ అన్నీ ఆడుతూ ఇంచుమించుగా 1,00,000 రూపాయల ప్రైజ్ మనీ కూడా గెలుచుకోవచ్చు అని ఇచ్చారు మనకు. ఇక్కడ మనకు మామూలుగా అయితే 8,400, 5,250 రూపాయలు, 3,000 ఈ విధంగా గేమ్స్ ఆడుతూ మంచిగా ఎర్న్ చేసుకున్నట్టు మంచి అప్లికేషన్ ఇది. ఎంపీఎల్ అని చెప్పుకోవచ్చు మనం ఇది. సో వెంటనే మీకు ఈజీగా బ్యాంక్ ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, దాన్ని డౌన్లోడ్ చేసుకోండి, ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత నాకు ఇన్విటేషన్ కోడ్ అని వస్తుంది మీకు. అక్కడ నేను కోడ్ ఇస్తాను, ఆ కోడ్ ఎంటర్ చేయండి, మీకు బోనస్ అనేది టోకెన్స్ వస్తాయి, మనీ కూడా వస్తుంది. ఆ తర్వాత మీకు టోర్నమెంట్స్, బ్యాటిల్స్ ఇవి రెండు ఉన్నాయి కదా, వాటిని ఓపెన్ చేసి ఆడినప్పుడు మీకు మంచిగా మనీ ఎర్న్ చేసుకునే మంచి అప్లికేషన్ ఇది. ఎవరు మిస్ కాకండి, ఇన్స్టాల్ చేసుకొని ఇన్విటేషన్ కోడ్ ఎంటర్ చేస్తే మీకు బోనస్ పాయింట్స్ వస్తాయి, at the same time money కూడా వస్తుంది. ఓకేనా? తర్వాత మీరు టోర్నమెంట్స్ అనేది ఆడుకుంటే మంచిగా ఎర్న్ చేసుకునే మంచి అప్లికేషన్ ఇది. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Nagaraju. AP state disaster response and fire service department నుంచి ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. 22/1/2019 తారీఖున పేపర్ స్టేట్మెంట్ రూపంలో ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఇక్కడ 91 వేకెన్సీలకు గాను ఇది రిలీజ్ చేయడం జరిగింది. హోంగార్డ్స్ బి కేటగిరీలో మేల్ మాత్రం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. 73 వేకెన్సీలు ఉన్నాయి. HOMEGUARD ఫైర్మెన్ వేకెన్సీలో 18 వేకెన్సీలు ఉన్నాయి. సో దీనికి home guard driver operator in Andhra Pradesh state disaster response and fire service డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు అంటే దీనికి డ్రైవర్ ఉద్యోగాలు అని చెప్పుకోవచ్చు మనం. 18 వేకెన్సీలు. ఇక్కడ డ్రైవింగ్ టెస్ట్ ద్వారా డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాల్సి ఉంటుంది. సో 7th class pass అయితే సరిపోతుంది ఈ రెండు పోస్టులకు అప్లై చేసుకోవడం కూడా. హైట్ అనేది 160 సెంటీమీటర్స్ ఉండాలి. అలాగే 5 years experience అనేది ఫైర్ ఫైటింగ్లో ఎక్స్పీరియన్స్ అనేది అడుగుతున్నారు. ఓకేనా? ఏజ్ లిమిట్స్ చూసుకుంటే 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల మధ్యలో ఉన్న అభ్యర్థులు ఎవరైనా కూడా ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. కేవలం బేసిక్ స్కిల్ టెస్ట్ ద్వారానే ఎంపిక చేయడం జరుగుతుంది. Fire fighting at the same time driving test. మొట్టమొదటి 73 పోస్టులకు ఫైర్ ఫైటింగ్ చూస్తారు. అట్ the same time మిగతా వాటికి 18 పోస్టులకు డ్రైవింగ్ టెస్ట్ అని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది ఎప్పుడు కండక్ట్ చేస్తారంటే 1/3/2019 తారీఖున ఫైర్ ఫైటింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. 6/3/2019 తారీఖున డ్రైవింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ సెంటర్స్ ఎక్కడెక్కడ ఉంటాయంటే విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు సెంటర్స్లో ఈ టెస్టులు అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ చెప్తున్నాను, ఒకసారి క్లిక్ అనండి. https://202.83.28.165/recruit. So ఇది దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఇచ్చారు మనకు. 28 1వ తారీఖు 1/2019 నుంచి మనకు ఈ పోర్టల్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ అనేది ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. చివరి తేదీ చూసుకుంటే మనకు 18/2/2019 అంటే ఫిబ్రవరి 18వ తారీఖు చివరి తేదీ అయిపోతుంది. సో ఇది ఈ వీడియోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, చూడండి.
నేను బిఫోర్ that ఈ వీడియో స్టార్ట్ కాకముందుకు ఒక యాప్ గురించి చూసి చెప్పాను, ఖచ్చితంగా ఇన్స్టాల్ చేసుకోండి. మంచి అప్లికేషన్ అది, ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు. అట్ the same time ఈజీగా పేటిఎం కావచ్చు, బ్యాంక్ ట్రాన్స్ఫర్ కావచ్చు, ఈజీగా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. Thanks for watching. Have a nice day.